నా పేటిఎం ఏమైందిరా? కామెంట్ పెడితే కొట్టారా? ఎవరు? టీడీపీ వాళ్ళ, జనసేన వాళ్ళ, ఎవరు చెప్పరా?
ఎత్తర మాటలు మాట్లాడుతున్నావే.
ఏం లేదులే అన్న.
అరే ఏమీ లేదంటే మాకు టాపిక్ కావాలరా.
ఏంటి బాబాయ్ ఇది? మొహం అంతా కట్లు, ఒళ్ళంతా దెబ్బలు. మా ఇంటి పక్కనే ఉంటావు, అసలు ఎవడాడు నీ మొహం పగలగొట్టింది?
అరే ఏం లేదులే బాబు, వదిలే.
నేను అడిగితే చెప్పలేదు, అతనికైనా చెప్పవా?
ఆడెవడో చెప్పు బాబాయ్, ఆడి ప్రాణం తీసేస్తా.
కోసం ప్రాణం తీస్తారంట.
ఆడెవడో చెప్పు, ఆడ అడ్రస్
ఎవరు కొట్టేవారు నాకేం చెప్పకపోయినా ఆడికైనా చెప్పు.
ఏం చెప్పాలన్నా? కొట్టింది వాడైతే.
ఎలారా?
వాడు రాత్రి గంజాయి జాయింట్స్ కొడుతుంటే నేను వెళ్ళి ఎందుకు కొడుతున్నావురా గంజాయి అని అడిగితే ఆ మత్తులో నా జాయింట్స్ విరగ కొట్టాడన్నా. అసలు ఇదంతా నీ వల్లే.
నేనేం చేశాను రా?
గవర్నమెంట్ ఉన్నప్పుడు యూత్కి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి గాలికి వదిలేసావు. వాళ్ళకి గంజాయి అలవాటు చేస్తే వాళ్ళు మమ్మల్ని కొడుతున్నారు. నన్ను కొట్టే బదులు ఈయన్ని కొట్టొచ్చు కదరా.
రోజా అంబటి బూతుల పరీక్ష సిద్ధమా?
సిద్ధమే అన్నా.
పదకొండు నిమిషాలు టైం ఇస్తా ఉన్నా. Your time start now.
అన్నా, రోజా చీటింగ్ చేసి నా దాంట్లో చూసి రాస్తుందన్నా.
చీటింగ్ గురించి ఆయనకే చెప్తున్నావా?
నాకు ఇక్కడ డిస్టర్బెన్స్గా ఉంది.
ఏందమ్మా ఇది? ఏంది ఇది? మొగుడు పోయితేరా, దమ్ముంటేరా, నన్ను రేపు చేయి చూపించు నీది. ఏంది ఇది? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఒకటే బూతులు పట్టుకుని కొట్టేశావు మంత్రి. పట్టుకా అమ్మ బూతు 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 ఏంట్రా బా సూపర్ రా. వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ తెచ్చుకున్నావురా.
చెప్పు, నెక్స్ట్ మన గవర్నమెంట్ వచ్చాక హోమ్ కావాలన్నా డిప్యూటీ కావాలన్నా?
నీకేం కావాలన్నా?
ఇవే డైలాగులు పెద్ద అయిన తిట్టాలరా.
అమ్మా అమ్మా
నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళిపోతాడు?
జలికే కదన్నా. అన్న బూందీ లేని లడ్డు అన్నా.
వద్దమ్మా, బూందీ కలపకుండా ఏం కలిపేవమ్మా?
మీరే అన్న నాకు ఇన్స్పిరేషన్. మీరు నెయ్యి లేకుండా లడ్డు తయారు చేయలే?
ఆ కలర్ ఏంటి అలా ఉంది?
కలర్ కోసం బాత్రూమ్ వేసి కలర్ రౌండ్లు కలిపానన్నా.
వద్దమ్మా వద్దమ్మా వద్దు వద్దు.
బాదం పప్పు లడ్డు చూసి ఉంటారు, శనగపప్పు లడ్డు చూసి ఉంటారు, కానీ మీకోసం స్పెషల్గా గన్నేరు పప్పు లడ్డు చేశానా.
గన్నేరు పప్పుతో లడ్డు ఏంట్రా? నీకు దండం పెడితే వద్దులేరా, నువ్వు పోరా.
నా గుండెల్లో ఉన్న మీకోసం గన్నేరు పప్పుతో చేసిన లడ్డు అన్నా.
వరను పోరా.
అన్నా నీకు చాలా ఇష్టం అని చెప్పి కెమికల్స్తో లడ్డు తయారు చేశాను అన్నయ్య. మామూలు కెమికల్స్ కాదు, ఈ కెమికల్స్ ని పంటకు కొట్టా, పురుగులు చచ్చాయి, ఆ తర్వాత ఇందులో కలిపా. నువ్వు ఒక్కసారి తినన్నా.
అమ్మో అమ్మో, మీ లడ్డులకి లక్ష దండాలు.
లక్షణమైన తిరుపతి లడ్డూని కల్తీ చేసి ఇప్పుడు మాకెందుకన్నా లక్ష దండాలు పెడుతున్నావు?
వద్దురా, వద్దు, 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 వద్దు.
డబ్బులు ఎక్కడ పడిపోయినాయి? నా డబ్బులండి.
నా డబ్బులండి.
ఆగమ్మా, అమ్మా ఆగు. ఏందయ్యా, ఏం జరిగింది?
సార్ ఇరవై రూపాయలు కింద పడిపోతే ఆమె అంటుంది సార్.
ఆయన అంటున్నారు సార్, నా చేతిలో నుంచి కింద పడిపోయినా.
ఒక్క నిమిషం, అది టీఎమ్మ, ఇది నీదే?
నాదే నాదే.
నీదే?
నాదేనా?
మీ ఇద్దరిది కాదు, ఈ నోటు నాది. ఈ నోటు పై నోటు ఒకసారి చూడండి, సేమ్ కలర్ చూడండి. సచిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నవ్వుతానని చెప్పి గాంధీ తాత చూడండి నన్ను చూసి ఎలా నవ్వుతున్నాడో. నా నోటు మీద ఉన్న గాంధీ తాత ఈ నోటు మీద కూడా ఉన్నాడు కాబట్టి ఆ నోటు కూడా నాదే.
అందుకే నాన్న పాస్బుక్ మీద నీ ఫోటో వేసుకున్నావు అంటే నీ ఫోటో ఉంది కాబట్టి ఆ పాస్బుక్ ఉన్న ల్యాండ్లన్నీ నీయేనా?
గవర్నమెంట్ మారిపోయింది కాబట్టి సరిపోయిందిరా, లేకపోతే మీ పొలాలన్నీ నా పేరు మీదకి మారిపోయాయి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అన్నా హాస్పిటల్ బెడ్ పైన చూడు, మన నాన్న.
అరే హాస్పిటల్లో సెలైన్ బాటిల్ ఉండాలి కానీ ఇలా మందు బాటిల్ ఉండవేంట్రా?
ఆయనకు హాస్పిటల్ అయినా అపార్ట్మెంట్ అయినా ఒకటే, అది ఉంటే ఆయన ఉండాల్సిందే.
రే రే నాని,
ఏంటన్నా దీని అమ్మ ఇప్పుడే ఆపేసా, కళ్ళు తిరుగుతున్నాయని పడుకున్నా.
అరే హాస్పిటల్ బెడ్ మీద ఉండి ఇలాంటి ఆన్సర్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయడురా.
అన్నా నువ్వు సెలైన్ లెక్కించుకోవచ్చుగా అన్న.
సెలైన్ ఎక్కదన్న మన బాడీకి, ఇదెత్తేనే ఎక్కుద్ది.
రే గుండెపోటు వచ్చింది అంటున్నావు, అంత హాయిగా బెడ్ మీద పడుకో ఉన్నావు.
ఈ అబ్బాయి ఈ బ్రెయిన్ పెట్టుకుని ఎలా అన్న సీఎం అయ్యావు? అరెస్ట్ కాకుండా ఉండాలంటే హాస్పిటల్లోనే ఉండాలన్నా.
అన్నా ఆయనను గొప్ప చేసిన పార్టీకే వెన్నుపోటు పొడిచాడు, ఆయన గుండెపోటు రావడమా?
అరే తర్వాత హిట్ లిస్ట్లో మనమే ఉన్నాంరా, ఏదైనా మంచి హాస్పిటల్ చూసి నెక్స్ట్ బెడ్ రెడీ చేయరా.
బాగుందన్న ఐడియా. జైలు బెడ్ మీద పడుకోవడం కంటే హాస్పిటల్ బెడ్ మీద పడుకోవడం బెటర్ అన్న.
మీరేం భయపడాల్సిన అవసరం లేదు, ఇలా కళ్ళు మూసుకొని ఇలా తెరిచే లోపల మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది.
కళ్ళు మూసి తెరిచేలోగా మూడు సంవత్సరాలు అయిపోద్దో తెలియదు కానీ ఎవడైనా కళ్ళు మూస్తే చాలు చచ్చిపోయాడు అనుకొని వాడి ముందు వాలిపోతావు. చావును కూడా సొంత ప్రయోజనానికి వాడుకునే అమాయకుడు నువ్వే అన్నా.
అవుద్దయ్యా, ఇలా కళ్ళు మూసుకొని ఇలా తెరు, మూడు సంవత్సరాలు అయిపోద్ది.
ప్యాలెస్లో కళ్ళు మూసి తెరిచేలోగా ఐదు సంవత్సరాలు అయిపోయింది, అధికారం పోయింది.
ప్రభుత్వం లేదని పంచలేస్తా ఉండవా?
అయినప్పుడు ఏమంటావు? ఇలా కళ్ళు మూసుకొని ఇలా తెరిస్తే మూడు సంవత్సరాలు కాదంటావా?
భారతీయ గొడ్లీవే.
అమ్మో వీడి చేతికి గొడ్డలు వస్తే మనకి యమలోకానికి వేసా వచ్చినట్టే. అమ్మో అమ్మో
భయపడ్డాడు, గొడ్డలతో బాబాయే భయపెట్టాం వీడంత. విను, నీకే చెప్తున్నా, మళ్ళీ మన ప్రభుత్వమే వస్తా ఉంది.
నెక్స్ట్ ప్రభుత్వం సంగతి పక్కన పెట్టు, ఈసారి ఆ పదకొండన్న వస్తేలే చూసుకో.
బాబాయ్, బాబుగారు ఎంత గొప్పవారు, మనతో పాటు స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో పాల్గొని రోడ్ల మీద చెత్త ఊడ్చారు.
రోడ్ల మీద చెత్త కాదురా, అధికారంలోకి రాగానే అవినీతి చెత్తను కూడా ఊడ్చేశారు.
అవును బాబాయ్, అభివృద్ధికి అడుగులేస్తున్నారు.
మన సమస్యలు అడిగి తెలుసుకున్నాడు, మనకు అండగా ఉంటానని భరోసా ఇచ్చాడు.
అదే ఆ సైకో అయితే మన సమస్యలు అడుగుతాడా?
ఆయనే ఒక పెద్ద సమస్య.
లోకేష్ బాబు గారు చూడు, మన పనిచేసే వాళ్ళందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి మన కోసం ఛాయ్ తెప్పించి మనలో ఒక వాడిలా కలిసిపోయాడు. అదే ఆ సైకో అయితే ఎప్పుడైనా ఛాయ్ ఇప్పించాడా?
మన ప్రభుత్వమే గొప్ప అనుకుంటారేమో.
ఆయన ఛాయ్ ఇప్పిలా, మనకు రావాల్సిన డబ్బులు ఇప్పిలా. ఆయన పాలనలో మనకి హెడేక్ వచ్చి మనమే ఛాయ్ కొనుక్కొని తాగేవాళ్ళం. మున్సిపాలిటీ డ్రైనేజీలో ముంచి తీసిన ప్రభుత్వం, మనలాంటి కార్మికులను ముంచేసిన ప్రభుత్వం.
కరెక్ట్ బాబాయ్. బాబాయ్, ఎవరో ఫేక్ నా కొడుకు మన ఏరియాలో వచ్చి ఊడుస్తున్నాడేంటి?
అవునవును, ఐడెంటిటీ కార్డు అడుగు.
బా రే ఫేక్ నా కొడుకా.
పద పడుకో పడుకో.
అన్నా చూడనా, నాన్న అంత డీప్గా ఏం చెప్తున్నాడన్నా?
అరే నా గుండె పోటు అని బయట చెప్పకపోతే మీ గుండె పగులుతుందని చెప్తున్నారా?
అన్న డాక్టర్లు మాస్క్ ఎందుకు పెట్టుకున్నారన్నా?
గుట్కా విత్ క్వార్టర్ కాంబినేషన్లో వచ్చిన ఆ కంపు ఎదుటి వాళ్ళు కానీ పీలిస్తే పాడి మీద శవం అయిపోతారా.
మరి నాన్న ఎందుకు పెట్టుకున్నాడన్న మాస్క్?
అరే వందల కోట్ల స్కామ్ చేశారు కదరా, ఆ హాస్పిటల్లో ఎవడైనా గుర్తుపట్టి ఆ మొహం మీద గుద్దుతాడని మాస్క్ పెట్టుకున్నారా.
ఆయన వంద కోట్లకే ఒక మాస్క్ పెట్టుకుంటే మరి లక్షల కోట్లు దొబ్బేసిన నువ్వెన్ని మాస్కులు పెట్టుకోవాలన్నా?